హలో హాయ్ అండి, బాగున్నారండి? నేనైతే ఇప్పుడు మీకు చక్కటి టేస్టీగా ఉండే ఒక పచ్చడి అయితే రెడీ చేస్తున్నాను మీకు. అంటే చాలా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చండి. పచ్చడి పెట్టడం రాని వారు ఎవరైనా సరే చాలా సింపుల్గా అయితే రెడీ చేసేసుకోవచ్చు. బయట మనం కొనాలంటే కనుక చాలా చిన్న బాటిల్ కూడా చాలా కాస్ట్ అయితే ఉంటున్నది. మీకు ఇంట్లో ఒక రెండు మామిడికాయలు ఉన్నా సరే మీరు సింపుల్ మెథడ్ తోటి అయితే పచ్చడి రెడీ చేసుకోండి. నేను చూపించే విధానంతో మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఆరు నెలలు ఈజీగా ఉంటుందండి. చక్కగానే టిఫిన్లోకి, దోశల మీదకి, రొట్టి మీదకి అన్నిటికి కూడా పనిచేస్తుంది. మామిడికాయ ముక్కలు మనం ఉల్లిపాయ ఎలాగైతే కోసుకుంటామో అలాగే కోసుకోండి, టెంకతో అవసరం లేదు. ఒక మూడు గ్లాసుల ముక్కలు మీకు చూపిస్తున్నాను, చూశారు కదా. ఈ విధంగా మూడు భాగాలు చేశాను నేను. మూడు గ్లాసుల ముక్కలు అయితే వేసాను నేను. ఈ ముక్కల్ని మూడు గ్లాసుల ముక్కలకి ఒక గ్లాసు సగం ఆవపిండి, సగం కారం, సగం సాల్ట్, మూడు కలిపి ఒక గ్లాస్ అయ్యేలాగా మీరు రెడీ చేసుకోండి. లేదంటే మీరు చిన్న కప్పు ఏర్పాటు చేసుకోండి, కప్పుతో మూడు సమానంగా ఉండేలాగా మీరు ఆ విధంగా అన్నా సరే రెడీ చేసుకోవచ్చు. అయితే సాల్ట్ మాత్రం సమానంగా వేయకూడదు, ఎందుకంటే సాల్ట్ మనకి ఉప్పు ఎక్కువైపోతుంది. కారం కొంచెం ఎక్కువైనా ఆవపిండి ఎక్కువైనా తక్కువైనా పర్వాలేదు, కానీ అదే రీతిలో వేసుకుంటే కనుక సాల్ట్ అయితే ఎక్కువైపోతుందండి, ఉప్పుగా ఉంటుంది. అందుకు ఆ భాగాన్ని మాత్రం కొంచెం ఉప్పు తగ్గించుకొని వేసుకోండి. చూడండి, నాకు అలవాటు కాబట్టి నేను మామూలుగా గ్లాసులో మూడు కలిపి వేసి చూపిస్తున్నాను. మీరైతే కనుక చిన్న కప్పు లేకపోతే ఏదో ఒకటి చిన్న గ్లాస్ కానీ రెడీ చేసుకొని అలా తీసుకోండి. కొంచెం సాల్ట్ మాత్రం తగ్గించి వేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఆయిల్ అయితే పప్పు నూనె వేసుకోండి. నేనైతే నువ్వు పప్పు నూనె అయితే వేసాను నేను. తర్వాత వేరుశనగ పప్పు నూనె కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా కలుపుకొని అయితే ఆయిల్ మాత్రం ఫస్ట్ కలిపేటప్పుడు తక్కువ వేసుకోండి, చాలా అతి తక్కువగా వేసుకోవాలి. వెల్లుల్లి వెల్లుల్లి రేకలు కొంచెం మెంతులు చూ చూపిస్తున్నాను చూడండి. వేసుకొని ఆయిల్ తక్కువగా వేసుకొని మీరు కలిపి సీసాలో పెట్టుకోండి, జాడీలో కానీ. అయితే ప్లాస్టిక్ డబ్బాలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెట్టద్దు, పచ్చడి పాడైపోతుంది, బాగోదు. ఇలా కలిపిన పచ్చడి ఆరు నెలల వరకు మీకు ఫ్రిడ్జ్లో ఉంటుంది. ఆరు నెలలు కాకపోతే ఎనిమిది నెలలు, తొమ్మిది నెలలు కూడా ఉంటుందండి. అసలు ఏం ప్రాబ్లం రాదు, ఏమి పాడవదు అసలు అని. ఎవరైనా సరే పచ్చడి రాని వారు ఎవరైనా సింపుల్గా ఈ విధంగా అయితే తయారు చేసుకోవచ్చు. చూడండి, కలిపి మనం సీసాలో అయితే పెట్టుకోవాలండి. చాలా టేస్ట్గా కూడా మనకి ఉంటుంది. చాలా సింపుల్ రెసిపీ కింద మనం తయారు చేసుకోవచ్చు. అమ్మ ఆవకాయ పచ్చడి పెట్టడమా అని మీరు కంగారు పడవలసిన పని లేదు. అయితే ఆవపిండి కొంచెం ఆవాలు ఎండలో పెట్టి కొంచెం మిక్సీ జార్లో వేసుకోండి. నేనైతే మిక్సీ జార్లోనే వేస్తాను ఇప్పుడు కూడానే.
సాల్ట్ ఎండలో పెట్టుకోవాలి కంపల్సరీ. ఇంట్లో మనం కొంచెం చిన్న కారం ప్యాకెట్ తెచ్చుకున్నామంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా చేసాలో పెట్టుకున్నాను నేను. పెట్టుకొని ఇది త్రీ డేస్ అయిన తర్వాత తీసి మీరు ఒక గిన్నెలో వేసుకొని అప్పుడు ఎక్కువ ఆయిల్ వేసుకోవాలండి. ఎక్కువ ఆయిల్ వేసుకొని అప్పుడు మళ్ళీ మీరు చేసాక వేసుకోవాలి. ఒకవేళ ఉప్పు తక్కువ అయితే అప్పుడు వేసుకోవచ్చు, కానీ తక్కువ అవ్వడం అంటూ ఉండదండి. కరెక్ట్గా మెథడ్ సరిపోతుంది. చూసారు కదా, అలా కలిపింది నేను చేసాలో వేసాను. వేసి మళ్ళీ త్రీ డేస్ నాడైతే తీస్తున్నాను. ఈ విధంగా అయితే ఉన్నది. ఇందులో మనం ఆయిల్ అయితే వేసుకోవాలండి. చూడండి, ఆయిల్ వేసుకొని చక్కగా మనకి గులాబ్ జాముని ఏ విధంగా పానకంలో పంచదార పానకంలో ఉంచుతామో అంత చక్కటి ఆయిల్ వేసుకోవాలండి. వేసుకుని మనం చేసాలో పెట్టుకుంటే, వేసుకున్న తర్వాత ఒక ఒక వారం రోజులు మీరు బయటే ఉంచుకోండి చేసాని. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒక నైన్ టెన్ మంత్స్ వరకు కూడా ఫ్రిడ్జ్లో మనం ఎప్పటికప్పుడు తీసుకోవచ్చు, వాడుకోవచ్చు. అసలు పచ్చడి ఏం పాడవదు. మీరు ఎలా పెట్టారో అదే టేస్ట్ తోటి అయితే ఉంటుంది. మనకి ఈ పచ్చడి ఎక్కువగా టిఫిన్లోకి అయితే వాడుకోవచ్చండి. అప్పటికప్పుడు మనకి టిఫిన్లోకి చట్నీ లేనప్పుడు ఇది చాలా చక్కగా గుజ్జుగా కూడా తయారవుతుంది. అందుకే ఈ పచ్చడిని ఉల్లి ఆవకాయ అని అంటాం మేము. మీరైతే ఏమంటారో నాకు కామెంట్ రూపంలో పెట్టండి. ఇలాంటి వీడియోస్ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంటకాలు నొక్కండి, కామెంట్ పెట్టండి ఎలాగున్నదన్నదిని, లైక్ చేయండి కంపల్సరీ. చూసారు కదా పచ్చడి చక్కగా మనం ఈ విధంగా అయితే ఆయిల్ వేసుకోవాలి. చాలా ఫుల్ వీడియోస్ అయితే పెడుతున్నాను నేను. చూసారు కదా, ఇలా చేసేలా అయితే పెట్టుకోవాలండి చక్కగానే. ఈ విధంగా అయితే ఆయిల్ వేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంటకాలు నొక్కండి, షేర్ చేయండి ప్రతి ఒక్కరికి కూడా. చాలా సింపుల్గా అయితే ఇలా తయారు చేసుకోవచ్చండి. ఎలాంటి వారికైనా సరే అసలు ఆ పచ్చడి తయారు చేయడం రాని వారు చాలా ఈజీగా చేసుకో.